తాజా అంశం చూస్తున్నాం. కాళోజీ వర్సిటీ వ్యవహారాలపై ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి ఆగ్రహం వ్యక్తం చేశారు. పరీక్షా పేపర్ల మూల్యాంకనంలో అవకతవకలు, ఇష్టారీతిగా ఇన్ఛార్జీల నియామకం ఆరోపణలపై సీఎం ఆరా తీశారు. వైద్య ఆరోగ్య శాఖ ఉన్నతాధికారుల వివరణ కోరారు. ఈ నేపథ్యంలోనే Kaloji university VC doctor Nandakumar Reddy రాజీనామా చేశారు. మరిన్ని వివరాలు మా ప్రతినిధి నాగేశ్వరాచారిని అడిగి తెలుసుకుందాం. Nageswarachari, Kaloji university VC doctor Nandakumar Reddy రాజీనామాపై వివరాలేంటి?
కాళోజీ వైద్య ఆరోగ్య university vice chancellor doctor Nandakumar రాజీనామా చేశారు. దానికి సంబంధించి గత కొన్ని రోజులుగా యూనివర్సిటీ అంశాలకు సంబంధించి ఆరోపణలు వస్తున్నాయి. కొన్ని పత్రికల్లో వచ్చిన కథనాలపై ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి ఆరా తీశారు. ఇటు వైద్య ఆరోగ్య శాఖతో పాటు ఇంటెలిజెన్స్ నుంచి నివేదిక నుంచి తెప్పించుకున్నట్టుగా తెలుస్తుంది. అయితే వస్తున్నటువంటి ఆరోపణలు చాలా వరకు కొంత వాస్తవాలు ఉన్నట్టుగా నివేదికలు వెల్లడవడంతో ముఖ్యమంత్రి ఆగ్రహం వ్యక్తం చేశారు. ఒక ఉన్నతమైనటువంటి స్థానాల్లో ఉన్నటువంటి వ్యవస్థల్లో నేతృత్వం వహించే వాళ్ళు చాలా జాగ్రత్తగా వహించాలని, ఇలాంటివి రావడం చాలా విచారకరమైన ఒక ఆరోపణ, ఒక ఆగ్రహం వ్యక్తం చేశారు. ముఖ్యంగా పరీక్ష పేపర్లకు సంబంధించిన పీజీ వైద్య పరీక్షలకు సంబంధించిన పరీక్షల్లో మూల్యాంకనం, అదేవిధంగా ప్రశ్న పత్రాలకు సంబంధించి యూనివర్సిటీలో గందరగోళం నెలకొందని ఒక ఆరోపణలు వచ్చాయి. అదేవిధంగా అక్కడ ఉన్నటువంటి కొన్ని కీలకమైన పదవుల్లో ఒక అర్హులను కాకుండా అనర్హులను ఇన్ఛార్జీలుగా పెట్టడం పైన కూడా ఒక అవకతవకలు, అక్రమాలు జరిగినట్టుగా ఆరోపణలు వచ్చాయి. వీటన్నిటి నేపథ్యంలో ముఖ్యమంత్రి వీటికి సంబంధించిన పూర్తి వివరాలను సేకరించారు. వైద్య ఆరోగ్య శాఖతో పాటు వివిధ వర్గాల నుంచి నివేదిక తెప్పించుకున్న తర్వాత ముఖ్యమంత్రి ఈ విధంగా వ్యవహరించడం తగదన్న ఒక ఆగ్రహం వ్యక్తం చేయడంతో పాటు ఇలాంటి ప్రభుత్వానికి చెడ్డ పేరు తెచ్చే ఈ ఘటనల వెనుక ఏదో ఎలాంటి వారున్నా ఉపేక్షించే సమస్య లేదని స్పష్టం చేశారు. వాటికి సంబంధించి ఈ యూనివర్సిటీలో ఇలాంటి వాతావరణం నెలకొనడానికి కారణమైన వారిపై కఠిన చర్యలు తీసుకోవాలని కూడా వైద్య ఆరోగ్య శాఖ ముఖ్యమంత్రి కొద్దిసేపటి క్రితమే ఆదేశించారు. ఈ నేపథ్యంలో ఆ పరిణామాల నేపథ్యంలో వీసీ నందకుమార్ రాజీనామా చేయడం చర్చనీయాంశంగా మారింది. సుజాత.
ధన్యవాదాలు నాగేశ్వరాచారి.